Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రభుత్వ కార్యాలయంలో అద్దె వాహనాలు రద్దు చేసి ప్రభుత్వ వాహన డ్రైవర్ల నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని All India Driver Association Vice President Abdul Ahmed కోరారు. కర్నూలు నగరంలోని కలెక్టర్ కార్యాలయంలోని ప్రభుత్వ వాహన డ్రైవర్ల అసోసియేషన్ కార్యాలయంలో ఆల్ ఇండియా ప్రభుత్వ వాహన డ్రైవర్ల ఫెడరేషన్ డే సందర్భంగా ప్రభుత్వ వాహన డ్రైవర్లు కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా All India Driver Association Vice President Abdul Hameed మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయంలో అద్దె వాహన రద్దు చేసి ప్రభుత్వమే ప్రభుత్వ కార్యాలయంలో వాహనాలు నిర్మించి వాహన డ్రైవర్ల నోటిఫికేషన్ విడుదల చేసి డ్రైవర్లను ఆదుకోవాలని నూతనంగా ఏర్పడిన టీడీపీ ప్రభుత్వాన్ని కోరారు.
All India Government Driver Association తరపున అన్ని రాష్ట్రాలలో June eleventh foundation day, drivers day జరుపుకుంటున్న మన ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారికి, ఆల్ ఇండియా సెక్రటరీకి, అలాగే అన్ని రాష్ట్రాల అధ్యక్ష కార్యదర్శులకు, మా కర్నూలు జిల్లా డ్రైవర్ సోదరులకు, అలాగే మా ఆల్ ఇండియా సెక్రటరీ ఇలియాస్ బాషా గారు, షబ్బీర్ గారు, బాషా గారు, సీను గారు, సుబ్రహ్మణ్యం గారు ఈ కార్యక్రమానికి హాజరై, ముఖ్యంగా చెప్పాలంటే మన దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో ఒకటే పిఆర్సీ అమలు చేయాలని ఒక డిమాండ్ ఉంది. అలాగే పూర్తిగా భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలో కూడా ఈ అద్దె వాహనాలు అనేది విపరీతంగా ప్రతి రాష్ట్రంలో ఉన్నాయి. దానికి మేము పోరాడుతూనే ఉన్నాము. మన రాష్ట్రం తరఫున కానీ, All India Government Drivers Federation తరఫున కానీ, ఛత్తీస్గఢ్ కానీ, పంజాబ్ కానీ, ఇట్లా మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, మన ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, అన్ని రాష్ట్రాలలో ఈ అద్దె వాహనాలు అనేది వచ్చింది. డ్రైవర్ రిక్రూట్మెంటు నైంటీ ఫోర్ నుంచి జరగడం లేదు. కానీ ఈసారి మన గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. వారు హామీ ఇచ్చారు, ప్రతి ఉద్యోగస్తులకి మేము మా వంతు తమ వంతు కృషి చేస్తాము, ఉద్యోగాలు భర్తీ చేస్తాము, వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా ఆదుకుంటామని మన లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మన ఉద్యోగస్తులు ఉన్న బకాయిలు, పెండింగ్ డిఏలు, జీపీఎఫ్లు అన్నీ క్లియర్ చేస్తున్నందుకు నిన్న మనం యూట్యూబ్లలో చూసాము, పత్రికల్లో కూడా చూసాము. వారికి మా ఉద్యోగ సంఘ నాయకుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియపరుచుకుంటున్నాం. రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్లో టోటల్గా ఒకప్పుడు ఇరవై ఐదు వేల మంది డ్రైవర్లు ఉన్నారు. ఈరోజు ప్రభుత్వ వాహన డ్రైవర్లు కేవలము మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు నుంచి మూడు వేల వరకే ఉన్నారు. ఒక జిల్లాలో నూట యాభై మంది మా మాదిరిగా పదమూడు జిల్లాలో ఆ స్టేజ్లో ఉన్నారు. కాబట్టి నేను ప్రభుత్వానికి కోరేది ఏమంటే, ఇప్పుడు చాలా మనకు హామీలన్నీ ఇచ్చారు. ఆ హామీలు నెరవేరిస్తే ఈ ప్రభుత్వానికి మేము రుణపడి ఉంటాము.
తొందరలో మనకు పిఆర్సీ కూడా కంప్లీట్ చేయాలి, మా పెండింగ్ బకాయిలన్నీ చెల్లించాలి అని వారికి కోరుతున్నాం. ముఖ్యంగా డ్రైవర్ల వ్యవస్థ మళ్ళా పునరుద్ధరించాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గౌరవ.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.